అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు కాలజ్ఞానం రెండు వేల ఇరవై ఐదులో జరగబోతుందో, ఎలాంటి విపత్తులు రాబోతూ ఉన్నాయో, ఎలాంటి సంఘటనలు మనం చూడబోతున్నాం, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మనం బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం రెండు వేల ఇరవై నాలుగులో జరిగినవి, రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే వింతలు విశేషాల గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికీ చాలా జరిగాయి, ఇంకా భవిష్యత్తులో జరగబోతూ ఉన్నాయి. బ్రహ్మంగారు తన దివ్యశక్తితో భవిష్యత్తును చూసి భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి తాళపత్ర గ్రంథాల్లో రాశారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై ఐదులో జరిగే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను బ్రహ్మంగారు తాళపత్ర గ్రంథంలో రాశారు అని ఆయన జన్మించే ముందు కొన్ని సంఘటనలు జరుగుతాయని, వాటిని గుర్తించిన వారికి ఆయన కాపాడతానని తాళపత్ర గ్రంథాల్లో చెప్పబడింది. మరి బ్రహ్మంగారు ఎప్పుడు జన్మించాడు? ఈ రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అయ్యేలోపు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో, రెండు వేల ఇరవై ఐదులో జరిగే అద్భుతాలు వింతలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక వీడియోలోకి ఇక వీడియోలోకి వస్తే మనం శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు, అనేక సందర్భాల్లో వేరే వ్యక్తులతో తెలియజేశారు. అంతేకాదు, ఆయన రాసిన తాళపత్రాలను తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి కదా, ఒక చోట భద్రపరిచారు. ఆ తర్వాత దాచి దానిపైన చింత చెట్టు కూడా వచ్చింది. దాచి ఉంచిన దాని మీద ఒక చింత చెట్టు మొలిచింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకని పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి ఇప్పటి వరకు కూడా జవాబు అన్నది దొరకలేదు. కానీ బ్రహ్మంగారు కానీ బ్రహ్మంగారు చెప్పినట్లు మాత్రం భారతదేశంలో చాలా సంఘటనలు జరిగాయి. అరాచకాలు, రాజుల పాలన నశించాయి. భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేదే లేదు. అలాగే ఒక అంబ అంటే పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని చెప్పారు. పరిపాలించే పాలన గురించి ఆయన ఐదు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణులు అగ్రహారాలు నశిస్తాయని చెప్పారు. జనాలు భూమిపైన జనసంఖ్యను తగ్గించడానికి ప్రక్రియ ప్రకృతి విలయతాండవం చేస్తుందని కూడా చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మనం ఇప్పుడు చూస్తుంటే విజయవాడలో అలాగే తెలంగాణలో వరదల కారణంగా చాలామంది చనిపోయారు. చాలా ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇంకా బ్రహ్మంగారు కరువు కాటకాలతో కొట్టిమిట్టాడుతున్నారని చెప్పారు. ఈ ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటే ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది ప్రజలు ఆహారం దొరకక చనిపోతున్నారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ వాటి వల్ల మనుషులు బాధలు తీరవు. చావు పుట్టుకలకు ఎలాంటి యంత్రాలు కనిపెట్టలేదు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి చాలా సమస్యలను తెచ్చుకుంటారు. సృష్టిని మార్చుకునే ప్రయత్నంలో సృష్టిని నాశనం చేస్తారు. అభివృద్ధి పేరుతో మోసాలు జరుగుతాయి అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ఆడపిల్లలుగా పుట్టడం ఒక నేరంగా మారుతుంది. వృద్ధులకు చిన్నపిల్లలకు రక్షణ అనేదే ఉండదు. ఆఖరికి శవంతో కూడా కోరికలు తీర్చుకునే మృగాలు తయారవుతారు అని చెప్పారు. ఇప్పుడు ఉన్న కాలంలో ఈ వార్తలు చాలా కామన్ అయిపోయాయి. రోజు మనం న్యూస్లో చూస్తూనే ఉంటాం ఇలాంటి వార్తలు. వయసుతో సంబంధం లేకుండా ప్రేమ వ్యవహారాలు నడుపుతూ ఉన్నారు. కామ కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ పేరును అడ్డుగా పెట్టుకుంటారు. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు లోపులు జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్పుకుందాం. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం ప్రారంభమై అది దేశాల మధ్య చర్చ పెరుగుతుంది అని చెప్పారు. రష్యా ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారిపోయింది. దేశం మిత్రత్వం పేరుతో శత్రు దేశాలకు నాశనం చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పారు. మన దేశం వారితో స్నేహం ఉన్నట్లు నటించి చాలాసార్లు మోసం చేసింది. వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకరమైన ప్రమాదం సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. బ్రహ్మంగారు చెప్పినట్లు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనున పశ్చిమ బెంగాల్లో భారీ రైలు ప్రమాదం జరిగింది. ఇంకా కోవిడ్ మహమ్మారి తర్వాత విచిత్రమైన రోగాలు పెరుగుతాయని చెప్పారు. అలాంటి అనేక రకాల వ్యాధులు రోజురోజుకు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా షుగర్ వ్యాధి నమోదవుతుంది. భారీ వర్షాలు పడి ఊర్లకు ఊర్లు కొట్టుకుపోతాయని చెప్పారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభంలో ఉత్తర దేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాను మరియు వరదల వల్ల మునిగిపోతాయి మునిగాయి. అలాగే ఎన్నో ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలుగు రాష్ట్రంలో భారీ వర్షాలు పడ్డాయి. మృగాలు గుడిలోకి వచ్చి భక్తులపై దాడి చేస్తాయని కూడా చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో తిరుమలలో ఒక పులి ఒక చిన్న పిల్లను చంపింది. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏం జరుగుతాయో కూడా చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పాడి పశువులు సరిగా పాలు ఇవ్వక బలమైన ఆవు గేదెలు పాలు వదిలి యంత్రాలతో తయారు చేసిన పాలపై మక్కువ చూపిస్తారు. ఇక రానున్న కాలంలో శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. వివిధ వర్గాలు వారు తమ ధర్మాలను వదిలి ఇతర ధర్మాలపై మక్కువ చూపుతూ ఉంటారు. ఐదు వేల ఏళ్ల తర్వాత గంగా కనుమరుగవుతుంది. ప్రస్తుతం ఫ్యాక్టరీ నుండి వాహనాల నుంచి వచ్చే వాయువుల వల్ల, జలాల వల్ల కాశీలోని గంగా నదిలో నీరు కూడా చాలా కలుషితం అయిపోయింది. ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గుతుంది. ఇది మనం ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యే. పెళ్లికి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది. రానున్న రోజులో పెళ్లి కన్నా లివింగ్ రిలేషన్షిప్పై ఎక్కువ మక్కువ చూపుతారు.
మద్యము డబ్బులు ఏర్లై పారతాయి. పిల్లల బెదిరింపులు, పెద్దల వేధింపులు చూడక తప్పదు. ఆడవారికి రక్షణ తగ్గుతుంది. దేవుడి నమ్మకం నమ్మకం అనేది తగ్గుతుంది. ఒక ఫ్యాషన్గా మారిపోతుందన్నమాట. వాతావరణమే ఒక పెద్ద ప్రళయంగా మారుతుంది. ప్రకృతి ఆగ్రహానికి జనులు పిట్టల్లా రాలనున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడవారు క్రీడల్లో ముందుంటారు. గొడవలు ముగిసి సముద్రంపై ఆధిపత్యం కోసం గొడవలనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. కొత్త వైరస్లు పుట్టుకొస్తాయి. యుద్ధాలు జరుగుతాయి. మంచి అబ్బాయి మంచి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది. ఈ రోజుల్లో ఇది మనం ఎదుర్కొంటున్నాము. డ్రగ్స్ మైకంలో ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు కూడా ఉంటున్నారు. వీళ్ళు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. వీళ్ళు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మంచి అర్థం ఉన్న సినిమాలు తక్కువ రోజులు తెరపై కనపడతాయి. అర్థం పర్థం లేని సినిమాలు ఎక్కువ రోజులు తెర మీద ఆడతాయి. నోరు తిరగని వంటకాలు వస్తాయి. తినాలి అని ఉన్నా తినలేరు. గుడిలో అరాచకాలు పెరిగిపోతాయి. దీని కారణంగా భవిష్యత్తులో విపత్తులు వస్తాయి. గుడిలో కూడా భక్తి కన్నా డబ్బుకే విలువ పెరుగుతుంది. ఆ అన్యాయాన్ని చూసిన ప్రజలు కొందరు తీర్థ ప్రదేశాలకు వెళ్లడం మానేస్తారు. క్రీడారంగంలో మోసాలు జరుగుతాయి. ఎర్రని భూములు ఉన్నవారికి బంగారం పండుతుంది. రానున్న రోజుల్లో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగులుతారు. ఉత్తమ వీరి కోమటి మహాత్ములై నిలుస్తారు. ఈ కోమటిని ప్రపంచవ్యాప్తంగా కూడా కీర్తిస్తుంది. పట్టపగులు పిడ్ పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. బ్రహ్మంగారు రాబోయే ముందు ఈ సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది, దాన్ని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు వేము వీర భోగ వసంతరాయలు అని చెప్పారు. నిజమైన భక్తులు ఆ మాటలు నమ్మారు నమ్మరు, కానీ మూర్ఖులు నమ్ముతారు అని చెప్పారు. భయంకరమైన వరదలు వచ్చి బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం చెందుతారు. భూకంపం కారణంగా కలకత్తా నగరం దెబ్బతింటుంది. బ్రహ్మంగారు తెలిపిన భవిష్యత్తులో జరిగే కొన్ని ఖచ్చితమైన సంఘటనలు తెలుసుకుందాం. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు దాచిన కాలజ్ఞాన పత్రాలు రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు నెల ఏడవ తేదీన శ్రీ వీరభోగ వసంతరాయల వారి చేత తీయబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాలు భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్లుగా యథాతథంగా జరుగుతుంది. దేశంలో రెండు మతాల మధ్య యుద్ధం వల్ల పింగళి రెండు వేల ముప్పై ఏడు నుండి రెండు వేల ముప్పై ఎనిమిది కాలయుక్త రెండు వేల ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది మరియు కోట్లాది మంది హతం అంటే చనిపోతారు. పదిహేను మరియు పదహారు ఫిబ్రవరి రెండు వందల నలభై ఒకటి రుద్రమాగని నాడు ఒక్కసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. రెండు వేల నలభై నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అంటే మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులు, మూడు కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడో రోజు మరణిస్తాడు. మరణించే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఆ యుద్ధం జనవరి పంతొమ్మిది రెండు వేల తొంభై ఐదు మార్చి నెల పదిహేను శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపాన్ని చూపిస్తారు. అనంత రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాల్లో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలో కలియుగ ధర్మం నాశనం అవుతుంది. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్లుగా కనిపిస్తాడు. రెండు వేల ఇరవై ఏడులో సూర్యునిలో సూర్యనారాయణ రూపం, విష్ణు రూపం కనపడుతుంది. ఇంకో తోకచుక్క ముప్పై మూడు రోజులు కనిపిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఢిల్లీపై బాంబుల వర్షం పడుతుంది. ఢిల్లీ నుండి దేశ రాజధాని మారుతుంది. ఇదే సమయంలో నెల్లూరు నీటిమయం అవుతుంది. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని ఇప్పటికే జరిగాయి, భవిష్యత్తులో కూడా జరుగుతాయి. మర్చిపోకుండా మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.